నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు సంయుక్త నికాయలో సంవేదనలకు సంబంధించి కొన్ని చిన్న చిన్న సూత్రాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఇది వేదనా సంయుక్తం అని పిలుస్తారు దీన్ని. దాంట్లో ఉన్న సూత్రాలు అంటే భగవానుడు చెప్పిన వేదనల గురించి ఈరోజు చెప్పుకుందాం. భిక్షువులారా, ఈ మూడు వేదనలు అంటే ఇక్కడ వేదన అంటే మనకి ఏడవడం, మొత్తుకోవడం, దాన్ని కూడా వేదన అని చెప్తారు. కానీ ఇక్కడ వేదన అంటే ఫీలింగ్ అనే అర్థము, అంటే సంవేదన అని అర్థం. ఏ మూడు? సుఖవేదన, దుఃఖ వేదన, అదుఃఖ అసుఖ వేదన. అంటే సుఖంగా అనిపించే ఫీలింగ్, దుఃఖంగా అనిపించే ఫీలింగ్, అసుఖ అదుఃఖంగా అనిపించే ఫీలింగ్. అంటే న్యూట్రల్గా ఉంటుంది. అది సుఖమని చెప్పలేరు, దుఃఖమని చెప్పలేరు. భిక్షువులారా, ఈ మూడు వేదనలు భిక్షువులారా, సుఖవేదనల పట్ల నిద్రాణంగా ఉండే రాగాన్ని తొలగించుకోవాలి. దుఃఖ వేదనల పట్ల నిద్రాణంగా ఉండే ద్వేషాన్ని తొలగించుకోవాలి. అసుఖ అదుఃఖ వేదనల పట్ల నిద్రాణంగా ఉండే అవిద్యను తొలగించుకోవాలి. భిక్షువులారా, భిక్షువు సుఖవేదనల పట్ల నిద్రాణంగా ఉండే రాగాన్ని తొలగించుకున్నప్పుడు, అలాగే దుఃఖ వేదనల పట్ల నిద్రాణంగా ఉన్న ద్వేషాన్ని తొలగించుకున్నప్పుడు, అసుఖ అదుఃఖం వేదనల పట్ల నిద్రాణంగా ఉండే అవిద్యను తొలగించుకున్నప్పుడు అతడు నిద్రాణంగా ఏమీ లేనివాడు. అంటే నిద్రాణంగా అంటే కొన్నిసార్లు మన లోపల ఉన్న రాగద్వేష మోహము ఇవి అంత తొందరగా కనపడవు, మన లోపల లేనట్టుగానే అనిపిస్తాయి. కానీ అవి నిద్రాణంలో ఉంటాయి. అంటే ఉంటాయి బట్ బయటికి రావు. అవి పూర్తిగా తొలగిపోయినప్పుడు దుఃఖం అంతమవుతుంది. సో ఇలా అతడు నిద్రాణంగా ఏమీ లేనివాడు, తృష్ణను నరికినవాడు, బంధనాలను తెంచినవాడు, అహంకారాన్ని అణచినవాడు, దుఃఖాన్ని అంతం చేసినవాడు అవుతాడు.
అలాగే సుఖ అనుభూతిని పొందినప్పుడు ఆ వేదనను తెలుసుకోలేని అంటే తెలుసుకొని వారిలో, దాని నుండి తప్పించుకోవడానికి తెలియని వారిలో రాగం నిద్రాణంగా ఉండిపోతుంది. అలాగే దుఃఖ అనుభూతిని పొందినప్పుడు ఆ వేదనను తెలుసుకోలేని వారిలో, దాని నుండి తప్పించుకోవడానికి తెలియని వారిలో ద్వేషం నిద్రాణంగా ఉండిపోతుంది. అదొక అసుఖాన్ని అభినందించేవాడు అంటే ఆనందించేవాడు దుఃఖముక్తుడు కాలేడు, భూరి ప్రజ్ఞుడు కాలేడు. అంటే భగవానుడు దీన్ని ఉపదేశించాడు. పూర్తి తెలివిని కలిగి ప్రయత్నశీలుడై పండిత భిక్షువు ఈ వేదనలన్నిటినీ పూర్తిగా తెలుసుకుంటాడు. అతడు వేదనలన్నిటినీ తెలుసుకొని ఈ జన్మలో చిత్త మలినాలు లేనివాడై ధమ్మంలో నిలిచి శరీరం పడిపోయిన తర్వాత ఆ విద్వాంసుడు మరీ లెక్కింపబడడు. అంటే ఎప్పుడైతే తృష్ణ అవిద్య అంతమవుతుందో ఇక మళ్ళీ ఇంకొక పుట్టుక అనేది ఉండదు. ఇంకొక సుత్తం కూడా చెప్పుకుందాం. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు అంటే ధమ్మాన్ని విననివాడు, తెలియనివాడు ఇలా అంటాడు. మహాసముద్రంలో పాతాళం ఉంది అంటాడు. భిక్షువులారా, ఆ అశ్రుతుడైన ప్రాపంచికుడు తెలియక మహాసముద్రంలో పాతాళం ఉంది అంటాడు. భిక్షువులారా, శారీరకమైన దుఃఖ వేదనలకే పాతాళం అని మారుపేరు. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు శారీరకమైన దుఃఖ వేదనలచే స్పర్శింపబడినప్పుడు శోకిస్తాడు, దుఃఖిస్తాడు, విలపిస్తాడు, గుండెలు బాదుకుంటాడు, సమ్మోహనాన్ని పొందుతాడు. భిక్షువులారా, దీన్నే అశ్రుతుడైన ప్రాపంచికుడు పాతాళం నుండి లేవలేకపోవడం, కాలును లేకపోవడం అని అంటారు. భిక్షువులారా, శృతవంతుడైన ఆర్యశ్రావకుడు శారీరకమైన దుఃఖ వేదనలచే స్పర్శింపబడినప్పుడు అతడు శోకించడు, దుఃఖించడు, విలపించడు, గుండెలు బాదుకోడు, సమ్మోహనాన్ని పొందడు. భిక్షువులారా, దీన్నే శృతవంతుడైన ఆర్యశ్రావకుడు పాతాళం నుండి లేవడం, కాలు నటం అనడం అంటే కాలు నటం అంటారు.
ప్రాణాల్ని తోడివేసే శారీరక దుఃఖ వేదనలు కలిగినప్పుడు అతడు వాటిని సహించలేడు. వాటి స్పర్శతే అంటే ఆ స్పర్శ వలన కదిలిపోతాడు, ఆక్రోశిస్తాడు, ఏడుస్తాడు, దుర్బలుడు, అల్ప ప్రయత్నం కలవాడు. ఇక అతడు పాతాళం నుండి పైకి లేవలేడు. ఇంకా ప్రాణాల్ని తోడివేసే దుఃఖ వేదనలు కలిగినప్పుడు అతడు వాటిని సహిస్తాడు, వాటి స్పర్శచే కదిలిపోడు. అలా అతడు పాతాళం నుండి లేస్తాడు, అతడికి పట్టు దొరుకుతుంది. సో అంచేత ఈ సుఖ వేదనైనా దుఃఖ వేదనైనా కానీ మనకి దాని పట్ల సమతాభావంతో ఉన్నవాడు, అంటే ధర్మాన్ని సరిగా అర్థం చేసుకొని ఉపేక్షతోటి ఉంటే గనక అతడు నిజంగా ఆ పాతాళం నుండి బయటికి వచ్చిన వాడు అవుతాడు. భిక్షువులారా, ఈ మూడు వేదనలు ఉన్నాయి. ఏ మూడు? సుఖవేదన, దుఃఖవేదన, అసుఖ అదుఃఖ వేదన. భిక్షువులారా, ఈ మూడు వేదనలు భిక్షువులారా, సుఖవేదనను దుఃఖంగా చూడాలి, దుఃఖవేదనను బాణంగా చూడాలి, అసుఖ అదుఃఖ వేదనను అనిత్యంగా చూడాలి. భిక్షువులారా, భిక్షువు సుఖవేదనను దుఃఖంగా చూసినప్పుడు, దుఃఖవేదనను బాణంగా చూసినప్పుడు, అదుఃఖ అసుఖ వేదనను అనిత్యంగా చూసినప్పుడు అతడు సరిగా చూసినవాడు, తృష్ణను నరికినవాడు, బంధనాలను ఛేదించినవాడు, అహంకారాన్ని పూర్తిగా తొలగించి దుఃఖాన్ని అంతం చేసినవాడు అనబడతాడు. అంటే మనకి శరీరం పైన సుఖకరమైన వేదన కలిగింది, సుఖ సంవేదన కలిగింది, దాని పట్ల కూడా రాగాన్ని పెంచుకోకుండా ఓ ఇది కూడా దుఃఖము అని తెలుసుకోవాలి. అలాగే దుఃఖ సంవేదన కలిగింది, అది మనకి గుచ్చుకున్న బాణంలాగా చూడాలి. అంటే ఆ బాణాన్ని పెరికి వేసేంత వరకు మనం ఎంత నొప్పి అయితే ఉంటుందో అలా చూడాలి. అంటే దాన్ని కూడా దుఃఖంగానే భావించాలి. అలాగే అసుఖ అదుఃఖ సంవేదన కలిగినప్పుడు దాని పట్ల అనిత్యతా భావాన్ని పొందాలి. ఓ ఇది కూడా అనిత్యమే, న్యూట్రల్గా ఉండే ఫీలింగ్ కూడా అనిత్యమే, ఇది కూడా నిరంతరం ఉండదు, కాసేపు ఉంటుంది, వెళ్ళిపోతుంది. సో ఇది అనిత్యమే. దాని పట్ల మోహం చెందకుండా అది మళ్ళీ మళ్ళీ కావాలి అని కోరుకోకుండా, ఓకే ఇప్పుడు ఈ ఫీలింగ్ ఉంది, కొంచెం సేపు ఉంటుంది, ఇది కూడా వెళ్ళిపోతుంది అలా చూడాలి. అలా చూసిన వాడు ఈ బంధనాలను ఛేదించిన వాడు, తృష్ణను నరికిన వాడు అవుతాడు. ఇంకా సుఖాన్ని దుఃఖంగా చూసినవాడు, దుఃఖాన్ని బాణంగా చూసినవాడు, అసుఖ అదుఃఖ వేదన్ని అనిత్యంగా చూసినవాడు, అతడు సరిగా చూసి వేదనలను పూర్తిగా తెలుసుకుంటాడు. అతడు వేదనలను పూర్తిగా తెలుసుకొని ఈ జన్మలో చిత్తమలినాలు లేనివాడు అవుతాడు. ధమ్మంలో నిలిచి శరీరం వదిలిన ఆ విద్వాంసుడు మరి లెక్కింపబడడు. అంటే ఇంకొక జన్మ అనేది ఉండదు. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు కూడా సుఖాన్ని అనుభవిస్తాడు, దుఃఖాన్ని అనుభవిస్తాడు. అంటే ధర్మం గురించి తెలియని వాడు, వినని వాడు మామూలు పుద్గులురు అంటారు జనాలు, ప్రజలు అని చెప్పవచ్చు, ప్రాణి అని చెప్పవచ్చు. అటువంటి ప్రాపంచికుడు కూడా సుఖాన్ని అనుభవిస్తాడు, దుఃఖాన్ని అనుభవిస్తాడు. అసుఖ అదుఃఖ అంటే ఆ ఫీలింగ్ కూడా అనుభవిస్తాడు. భిక్షువులారా, శృతవంతుడైన ఆర్యశ్రావకుడు అంటే ధర్మాన్ని విన్నటువంటి వ్యక్తి, ధర్మం గురించి తెలిసినటువంటి వ్యక్తి, అటువంటి శ్రావకుడు కూడా సుఖాన్ని అనుభవిస్తాడు, దుఃఖాన్ని అనుభవిస్తాడు, అసుఖ అదుఃఖాన్ని అనుభవిస్తాడు. అయినప్పుడు వారిద్దరిలో భేదం ఏంటి? శృతవంతుడైన ఆర్యశ్రావకుని అశ్రుతవంతుడైన ప్రాపంచికుని వేరు చేసేది ఏంటి అని భగవానుడు అంటాడు. అప్పుడు భిక్షువులు ఇలా చెప్తాడు, బంతే, మా ధమ్మానికి భగవానుడే మూలం, భగవానుడే దీని గురించి వివరిస్తే బాగుంటుంది, మేము విని దాన్ని గుర్తుంచుకుంటాము అని భిక్షువులు అంటారు. ఇప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు దుఃఖ వేదనచే స్పర్శించబడినప్పుడు శోకిస్తాడు, దుఃఖిస్తాడు, విలపిస్తాడు, రొమ్ములు బాదుకుంటాడు, సమ్మోహనాన్ని పొందుతాడు. అతడు శారీరకము మానసికము అయిన రెండు వేదనలను అనుభవిస్తాడు. అంటే శరీరం పైన ఈ దుఃఖ వేదన కలిగినప్పుడు శోకిస్తాడు. శారీరక దుఃఖం ఉంది, అక్కడ మానసిక దుఃఖం కూడా ఉత్పన్నమైంది. ఇక అతడు శారీరకము మానసికము అయిన రెండు వేదనలు అనుభవిస్తాడు. భిక్షువులారా, ఒక బాణం గుచ్చిన వానికి రెండవ బాణం గుచ్చిందనుకోండి, అతడు రెండు బాణాల బాధను అనుభవిస్తాడు. ఇదే విధంగా భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు దుఃఖ వేదనచే స్పర్శించబడినప్పుడు శోకిస్తాడు, దుఃఖిస్తాడు, విలపిస్తాడు, గుండెలు బాదుకుంటాడు, సమ్మోహనాన్ని పొందుతాడు. ఎవరు?
అశ్రుతుడైన వాడు అంటే ధమ్మాన్ని గురించి విననివాడు, తెలియనివాడు. అయితే ఇంకా ఈ రెండు రకాల వేదనలు అనుభవిస్తాడు. ఏంటి? శారీరకము, మానసికము. ఇంకా అతనికి ఆ దుఃఖ వేదనల పట్ల ద్వేషం కూడా కలుగుతుంది. ఇది ఎందుకు కలుగుతుంది, నాకు ఈ వేదన లేకుండా ఉంటే బాగుంటుంది అని దాని పట్ల ద్వేషాన్ని పెట్టుకుంటాడు. ఆ దుఃఖ వేదనను అనుసరించి కలిగే ద్వేషం కూడా అతనిలో నిద్రాణంగా ఉండిపోతుంది. దుఃఖ వేదనతో స్పర్శించబడిన అతడు కామసుఖాన్ని అభినందిస్తాడు. అందుకు కారణం ఏంటి అంటే భిక్షువులారా, ఆ కామసుఖానికి వేరుగా దుఃఖ వేదన తొలగిపోవడం ఉందని అతనికి తెలియకపోవడం వలన అతడు ఆ కామసుఖాన్ని అభినందిస్తాడు. అంటే ఇంద్రియ సుఖాన్ని, దుఃఖ వేదన తొలగిపోవాలంటే నాకు ఏదో ఒక ఇంద్రియ సుఖం పొందితే బాగుంటుంది అని అనుకుంటాడు. ఎందుకంటే అతడికి ఆ దుఃఖ వేదన తొలగిపోవడం ఉందని తెలియకపోవడం, దాని వలన అతడిలో సుఖవేదన పట్ల రాగం నిద్రాణంగా ఉండిపోతుంది. అతడు ఆ వేదన యొక్క పుట్టుకను, నశించడాన్ని, అందులోని తృప్తిని, ప్రమాదాన్ని, అది తొలగిపోవడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలియకపోవడం వలన ఆ అదుఃఖ అసుఖ వేదనను అనుసరించి అవిద్య నిద్రాణంగా ఉండిపోతుంది. అతడు సుఖవేదనను అనుభవిస్తే దానిచే బంధింపబడతాడు, దుఃఖ వేదనను అనుభవిస్తే దానిచే బంధింపబడతాడు, అసుఖ అదుఃఖ వేదనను అనుభవిస్తే దానిచేత బంధింపబడతాడు. భిక్షువులారా, అశ్రుతుడైన ప్రాపంచికుడు జన్మ, ముసలితనం, మరణాలతో, శోక విలాపాలతో, దుఃఖంతో, అసంతోషంతో, నిరాశతో, దుఃఖంతో బంధించబడటం అంటే ఇదే అంటాను. అలాగే భిక్షువులారా, శృతవంతుడైన అర్య శ్రావకుడు దుఃఖ వేదనచే స్పర్శించబడినప్పుడు శోకించడు, దుఃఖించడు, విలపించడు, రొమ్ములు బాదుకోడు, సమ్మోహనాన్ని పొందడు. అతడు శారీరకమైన ఒకే వేదనను అనుభవిస్తాడు, మానసికమైన వేదనను అనుభవించడు. ఎవరు? ధర్మం గురించి విన్న వ్యక్తి, తెలుసుకున్న వ్యక్తి. భిక్షువులారా, ఒక బాణం గుచ్చిన వానికి రెండవ బాణం గుచ్చలేదు అనుకోండి, అతడు ఒకే బాధను అంటే ఒకే బాణపు బాధను అనుభవిస్తాడు. ఇదే విధంగా భిక్షువులారా, శృతవంతుడైన అర్యశ్రావకుడు దుఃఖ వేదనచే స్పర్శించబడినప్పుడు శోకించడు, దుఃఖించడు, విలపించడు, రొమ్ములు బాదుకోడు.
సమ్మోహనాన్ని పొందడు. అతడు శారీరక వేదనను మాత్రమే అనుభవిస్తాడు, మానసిక వేదనను అనుభవించడు. ఇంకా అతనికి ఆ దుఃఖ వేదనల పట్ల ద్వేషం కలగదు. ఆ దుఃఖ వేదనను అనుసరించి కలిగే ద్వేషం కలగకపోవడం వలన అది అతనిలో నిద్రాణంగా ఉండిపోదు. దుఃఖ వేదనతో స్పర్శించబడిన అతడు కామసుఖాన్ని అనుభవించడు, అంటే అది కావాలి అని కోరుకోడు. అందుకు కారణం ఏంటి అంటే భిక్షువులారా, ఆ కామసుఖానికి వేరుగా దుఃఖ వేదన తొలగిపోవడం ఉందని అతనికి తెలుసు కనుక అతడు ఆ కామసుఖాన్ని అభినందించడు. అత అందువలన అతనిలో సుఖవేదనల పట్ల రాగం నిద్రాణంగా ఉండిపోదు. అతడు ఆ వేదన యొక్క పుట్టుకను, నశించడాన్ని, అందులోని తృప్తిని, ప్రమాదాన్ని, అది తొలగిపోవడాన్ని ఉన్నది ఉన్నట్లుగా తెలియడం వలన ఆ అదుఃఖ అసుఖ వేదనను అనుసరించి కలిగే అవిద్య అతనిలో నిద్రాణంగా ఉండిపోదు. అతడు సుఖవేదనను అనుభవిస్తే దానిచే బంధింపబడడు, దుఃఖ వేదనను అనుభవిస్తే దానిచే బంధింపబడడు, అసుఖ అదుఃఖ వేదనను అనుభవిస్తే దానిచేత కూడా బంధింపబడడు. భిక్షువులారా, శృతవంతుడైన అరియశ్రావకుడు జన్మ జర మరణాలతోటి, శోక విలాపాలతోటి, దుఃఖంతో, అసంతోషంతో, నిరాశతో, దుఃఖంతో బంధింపబడకపోవడం అంటే ఇదే అంటాను. భిక్షువులారా, ఇద్దరిలో ఇదే విశేషం, ఇదే భేదం, ఇదే శృతవంతుడైన అర్యశ్రావకుడికి అశ్రుతుడు అయిన ప్రాపంచికుడి విడదీస్తుంది. బహుశ్రుతుడు అయిన ప్రజ్ఞావంతుడు సుఖ దుఃఖ వేదనలను అనుభవించడు. ఈ కుశలమే ధీరునికి ప్రాపంచికునికి మధ్య ఉండే మహావిశేషం. ధమ్మాన్ని గ్రహించిన బహుశ్రుతుడు ఈ లోకాన్ని ఇంకా పరలోకాన్ని చూసి ఇష్టమైన వాటిలో చిత్తాన్ని కలవరపెట్టడు, అనిష్టమైన వాటిలో ద్వేషాన్ని పొందడు. అతనికి ఆకర్షణ ఇంకా వికర్షణ ఇక ఏమాత్రం ఉండవు. అతనిలో ఆ రెండు ఆరిపోయాయి, అంతమైనాయి. నిర్మలము శోకరహితము అయిన ఆ పదాన్ని చక్కగా, అంటే ఆ మార్గాన్ని చక్కగా తెలిసి అతడు భవాన్ని దాటిపోతాడు. సో ఈ విధంగా ధర్మాన్ని విన్న వ్యక్తికి, ధర్మాన్ని తెలియని వ్యక్తికి తేడా మనం ఈ విధంగా గ్రహించాలి. కొందరు ఇలా బాధపడుతూ ఉంటారు. ఏంటంటే ఏదైనా సుఖవేదన కలిగింది అంటే, అబ్బా ఇది ఎంత బాగుంది, ఇది ఇంకా ఉంటే బాగుంటుంది అని నిద్రాణంగా ఉన్న రాగాన్ని ఇంకా పెంచుకుంటూ పోతారు.
కానీ ఈ వేదన మనం అనుకుంటే రాలేదు, మనం అనుకుంటే పోదు, అది అనాత్మకంగా జరిగిపోతూ ఉంటుంది. అంచేత సుఖవేదన అయినా దుఃఖవేదన అయినా అసుఖ అదుఃఖ వేదన అయినా కానీ దాని పట్ల సమతతోటి ఉండటం, అంటే ఉపేక్షతోటి సమభావంతో ఉండటం ఆర్యశ్రావకుడు చేసేటువంటి పని. సో ఎవరైతే ధర్మాన్ని విన్నారో ధర్మాన్ని చక్కగా అర్థం చేసుకుంటారు. అంచేత సుఖవేదన అయినా దుఃఖ వేదన అయినా అసుఖ అదుఃఖ వేదన అయినా కూడా అన్నీ దుఃఖమే. ఈ శారీరక వేదనలన్నీ దుఃఖమే. ఇవన్నీ అనిత్య స్వభావాన్ని కలిగి ఉన్నవి, అనాత్మ స్వభావాన్ని కలిగి ఉన్నవి అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకొని వాటి పట్ల ఆనందించడు, అలాగే ద్వేషించడు. అప్పుడు కేవలం అతనికి శారీరక దుఃఖం మాత్రమే ఉంటుంది, కానీ మానసిక దుఃఖం ఉండదు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.